ఇలాంటి మంచి చూడండి శారీ మొత్తం చూడండి, జరీ చెక్స్ తో ఉంది మొత్తం. 7 డేస్ సేల్ లో దీని ప్రైస్ వచ్చేసి 259 రూపాయలు, ఓన్లీ 259. హెవీ ఉంటుంది కలంకారీ డిజైన్, ప్యూర్ 100% వాషబుల్ ఫ్యాబ్రిక్ ఉంది. చూడండి ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర చూడొచ్చు. ఓన్లీ 269 రూపాయలు, 269 రూపీస్. చూడండి మొత్తం heavy pure Banaras sari pure పల్లో చూడండి. 7 డేస్ సేల్లో కంపల్సరీ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ప్రైస్ వచ్చేసి ఆషాఢం ప్లస్ బోనాల్లో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349 ఉంది. శారీ చూడండి మొత్తం చెక్స్ వీవింగ్ లో ఉంది మొత్తం శారీ వచ్చేసి పళ్ళు ఉంది ఇలా చూడండి పళ్ళు ఇట్లా మన అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి. 7 డేస్ ఆషాఢం సేల్లో తమ్ముడు ఎలా ఇస్తున్నాలి. ఓన్లీ 6 పీస్ కలర్ చార్ట్ ఉంటుంది చూడొచ్చు మీరు. Only 6 piece set 7 days sale SI టెక్స్టైల్లో దీని ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు ఉంది చూడండి, మొత్తం చెక్స్ లో ఉంది, మొత్తం జరీ వీవింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్ చూడండి ఎలా ఉంది శారీది, మొత్తం ప్యూర్ మీనాకారి ఉంది శారీ మొత్తం. దీని ప్రైస్ ఇట్లా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఎస్ఐ టెక్స్టైల్స్ లో చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నా.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఎస్ఏ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. 7 డేస్ స్పెషల్ సేల్ అయితే ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా wholesale షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5,000 to 10,000 bill చేయాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూసేద్దాం పదండి.
Welcome back to SI textile. SI టెక్స్టైల్లో మళ్ళీ ఈసారి మనం కొత్త కొత్త రకాల కొత్త కొత్త వెరైటీ ఫ్యాన్సీ చీరలతో వచ్చినాం. మన షాప్ వచ్చేసి ప్యూర్ wholesale షాప్. ఈసారి మళ్ళీ ఆషాఢం ప్లస్ బోనాల్ కంబైన్డ్ సేల్లో మళ్ళీ 7 డేస్ సేల్లో మంచి మంచి బంపర్ బంపర్ డిస్కౌంట్స్తో ధమాకా ఆఫర్తో ఈసారి వచ్చాను. మళ్ళీ ఈసారి మన అక్క చెల్లెల గురించి ఓన్లీ 7 డేస్ సేల్. మన షాప్ అడ్రస్ వచ్చేసి Hyderabad Madina సర్కిల్ నుంచి రైట్ తీసుకుని ఫస్ట్ వచ్చేసి షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది భారత్ పెట్రోల్ పంప్, దానికన్నా కొంచెం ముందు రాగా తెలంగాణ హైకోర్టు వస్తుంది. Telangana high court gate number 5 opposite line opposite గల్లీలో వాకబుల్ డిస్టెన్స్లో G+3 store building ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. మీకు అడ్రస్ ఏమైనా మిస్ మ్యాచ్ ఉంటే గూగుల్లో లొకేషన్ అప్డేట్ ఉంది. ఇంకేమైనా మిస్ మ్యాచ్ ఉంటే పైన 2 నంబర్స్ ఉన్నాయి, 2 నంబర్స్ కాల్ చేయండి, మిమ్మల్ని మేము రిసీవ్ చేసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి. మినిమం వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ 5,000 లేదా 10,000 రూపీస్ చేయాలి. సింగిల్ సెట్ కావాలంటే షాప్కి రండి, సింగిల్ శారీ మాత్రం అడగండి. ఇది వచ్చేసి ప్యూర్ wholesale షాప్. ఈ రోజు నేను చూపించబోయే శారీస్ మాత్రం కలెక్షన్స్ మనం ఇచ్చాను, అదిరిపోయే కలెక్షన్స్ విత్ డిస్కౌంటింగ్ ప్రైస్తో ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్లో 7 డేస్ సేల్లో చూపించబోతున్నా. ఫస్ట్ శారీ చూడండి, ఇది వచ్చేసి 50 లబ్లో చూడొచ్చు శారీ చూడొచ్చు మీరు. మొత్తం కలంకారీ స్టైల్లో ఉంటుంది. మొత్తం 16 కలర్ 16 డిఫరెన్స్, మొత్తం టోటలీ డిఫరెంట్ ఉంటుంది. ఒక శారీలో ఓపెన్ చేసి చూస్తున్నాం మన అక్క చెల్లెలకు. శారీ చూడండి విత్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి శారీ చూడండి ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది, పక్కన వచ్చేసి బ్లౌజ్ ఉంది చూడొచ్చు. శారీ మొత్తం కలంకారీలో ఇలా 16కి 16 డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. 16 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలి. దీంట్లో డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా ఉంటాయి చూడొచ్చు మీరు. చూడండి చూడండి కలర్స్ డిజైన్స్ చూడండి, మొత్తం అన్ని డిఫరెంట్. దీని ఆషాఢం ప్లస్ 5 days 7 days సేల్లో ఓన్లీ 108 రూపాయలు, 108 రూపీస్ కేవలం 7 డేస్ సేల్లో. ఈ సేల్ మళ్ళీ మిస్ కాకండి. మన అక్క చెల్లెలు వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి నేను బ్యాక్ టు బ్యాక్ వీడియో చేస్తున్నా, మంచి మంచి ఐటమ్ తీసుకొస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, తులిప్ బ్రాసోలో చూడొచ్చు మొత్తం మీరు చూడండి. మంచి మంచి ఈసారి కాన్సెప్ట్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంది మొత్తం ఎస్ఏ టెక్స్టైల్లో. చూడండి కింద బార్డర్ చూడండి, మొత్తం బ్రాసో హెవీ బ్రాసో ఉంటుంది. కంపల్సరీ 630 ఉంటుంది శారీ కట్ వచ్చేసి. నేను చూపించబోయే అన్ని శారీస్ విత్ బ్లౌజ్ ఉంటాయి. చూపిస్తున్నా చూడండి శారీ ఇట్లా చూడండి మన అక్క చెల్లెలకి ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాను చూడండి. శారీ చూడండి ఎలా ఉంటుంది, శారీ చూడండి ఎలా ఉంది. ఇది ఇట్లా బ్లౌజ్ ప్లస్ పళ్ళు ఇక్కడనే ఉంది చూడండి. శారీ మొత్తం చూడొచ్చు మీరు. ఇది ఇట్లా 16 పీస్ 4 డిఫరెంట్ డిజైన్స్ కలిపి 16 పీస్ తీసుకోవాలి కంపల్సరీ. ఇలా బండల్ టు బండల్ వస్తుంది చీర మొత్తం చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి తులిప్ బ్రాసో చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 209 రూపాయలు, 209 కేవలం 7 డేస్ సేల్లో కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడొచ్చు మీరు. రీకోడ్ ఆఫీస్ తెచ్చాను చూడండి. ఇది ఇట్లా మళ్ళీ ట్రెండ్ అవుతుంది, మళ్ళీ ఫ్యాన్సీ బార్డర్ మొత్తం జరీ బార్డర్ ఉంటుంది కింద చూడొచ్చు మీరు. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అక్క చెల్లెలకి చూడండి. మొత్తం జరీ చూడొచ్చు, జరీ లైనింగ్ ఉంది చూడండి మొత్తం దీంట్లో. ఒక శారీలో చూపిస్తాం మన అక్క చెల్లెలు చూడండి. ఈసారి మనం మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన మనం ఈసారి మొత్తం ఎస్ఆర్ టెక్స్టైల్స్లో టోటల్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి. జరీ బార్డర్ చూడొచ్చు మీరు, కింద అప్ అండ్ డౌన్ మొత్తం రీకాల్ లైన్స్ ఉన్నాయి చూడండి దీంట్లో చూడండి. ఇది ఇట్లా చాలా చిన్న సెట్ ఉంటుంది, 8 పీస్ సెట్ ఉంటుంది. దీంట్లో 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ డిజైన్ అంటే అవైలబుల్ ఉండదు. వీడియో ఛానల్ ఎంత ఉంది కాబట్టి మనం డిజైన్స్ చూపించలేము. దీనిలో కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది, కలర్ చార్ట్ చూడండి. దీనిలో డిజైన్స్ ఇట్లా ఇంకోటి చూపిస్తున్నాను చూడొచ్చు మీరు చూడండి. దీనిలో బాన్లీ డిజైన్ ఉంది, కలంకారీ డిజైన్, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 7 డేస్ సేల్లో దీని ప్రైస్ వచ్చేసి 259 రూపాయలు, ఓన్లీ 259 రూపీస్ కేవలం 7 డేస్ ధమాకా సేల్. నెక్స్ట్ ఐటమ్ వచ్చిన చూడండి, ఫ్యాన్సీ విత్ జకాట్ బార్డర్ చూడొచ్చు, బాందీ స్టైల్లో ఉంది. శారీలో చూపిస్తున్నాను, బ్లౌజ్ ఇలా సపరేట్ వస్తుంది దీనికి. ఒక శారీలో చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. శారీ చూడండి ఇలా వస్తుంది శారీ మొత్తం జకాట్ బార్డర్ చూడొచ్చు. మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి సార్ మనకి. మన అక్క చెల్లెల గురించి తెచ్చాను. ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నా చూడొచ్చు మీరు చూడండి. శారీ చూడండి ఎలా ఉంది, మొత్తం జకాట్ బార్డర్ చూడొచ్చు, ఓన్లీ బాందీ స్టైల్లో ఉంటుంది. బార్డర్ చూడండి ఎలా ఉంది, జకాట్ బార్డర్ వస్తుంది మొత్తం శారీ. దీంట్లో మొత్తం బాందీ స్టైల్లో ఉంది. బార్డర్ ఇట్లా చాలా మంచి బ్లౌజ్ ఉంటుంది. దీని బ్లౌజ్ ఇట్లా చూపిస్తే మన అక్క చెల్లెలకు చూడండి. బ్లౌజ్ చూడండి విత్ వీవింగ్ ఉంటుంది, మొత్తం ప్యూర్ వీవింగ్ ఉంటుంది బ్లౌజ్ లో. ఇది చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ 5 పీస్ సెట్ ఉంటుంది. ఎస్ఏ టెక్స్టైల్లో ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్తో చూపించబోతున్నాను. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 409 రూపాయలు కేవలం, 409 7 days sale compulsory. Video start నుంచి ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి ఎస్ఏ టెక్స్టైల్లో ఈసారి 7 డేస్ సేల్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి సార్, సిల్వర్ పటోలా చూడండి ఎలా ఫ్యాన్సీ ఉంటుంది పళ్ళు. దీని వచ్చేసి ఒక ఐటమ్ శారీలో ఓపెన్ చేసి చూస్తున్నా చూడొచ్చు మీరు. శారీ చూడండి ఎలా ఉంది, పళ్ళు చూస్తేనే మన అక్క చెల్లె కళ్ళు అదిరిపోవాలి అలా ఉంటుంది పళ్ళు. ఒక శారీలో చూడండి ఎలా ఉంటుంది శారీ చూడండి ఎలా ఉంది. శారీ చూడండి మేడం, పళ్ళు చూడండి, దీని ఎలా రిచ్ ఉంది మొత్తం. శారీ ఇట్లా చూడండి మొత్తం షైన్ అవుతుంది మొత్తం చూడొచ్చు. ఇది ఓన్లీ 8 పీస్ సెట్ ఉంటుంది. 8కి 8 డిఫరెంట్ కలర్స్. దీంట్లో మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంది చూడొచ్చు మీరు. దీని కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది. Colour chart 8 piece colour chart. దీంట్లో ఇట్లా 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఆషాఢం ప్లస్ బోనాల్ ఎస్ఏ టెక్స్టైల్లో 7 డేస్ సేల్ ఓన్లీ 404 రూపాయలు, కేవలం 404 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను ఫ్యాన్సీలో కలంకారీ చూడొచ్చు మీరు. మొత్తం కలంకారీ డిజైన్లో ఉంది శారీ మొత్తం వచ్చేసి చూడండి. 2 సైడ్ బార్డర్లో కలంకారీ డిజైన్తో ఉంటుంది శారీ మొత్తం చూడండి. జరీ బార్డర్ చూడొచ్చు, మొత్తం అప్ అండ్ డౌన్ జరీ బార్డర్ ఉంది. మొత్తం శారీ మొత్తం కలంకారీలో ఉంటుంది శారీ. ఇట్లా ఒక శారీ ఇట్లా చూస్తే మన అక్క చెల్లెలు చూడండి శారీ ఎలా వస్తుంది. మొత్తం హెవీ ఉంటుంది Kalamkari design, pure 100% washable fabric ఉంది చూడండి. శారీ చూడండి ఎలా ఉంది, టోటలీ కలంకారీలో ఉంది శారీ మొత్తం చూడొచ్చు మేడం మీరు చూడండి. శారీ మొత్తం వచ్చేసి కలంకారీ. దీంట్లో 2 డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ 7 డేస్ ఆషాఢంలో చాలా ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తాను చూడండి. చూడండి బ్లౌజ్ చూడండి ఎలా వస్తుంది మొత్తం చూడండి. శారీ కలర్ చూడండి ఎలా ఉంది. ఓన్లీ 6 పీస్ సెట్ వస్తుంది. 6కి 6 డిఫరెంట్ కలర్స్, మొత్తం కలంకారీ ఉంది శారీ మొత్తం స్టైల్ వచ్చేసి. దీంట్లో ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి ఇలా. దీంట్లో చూడండి ఇది వచ్చేసి ఇంకో డిజైన్ చూడండి, బాందీ డిజైన్ దీంట్లో చూడండి. పళ్ళు మాత్రం చాలా కలంకారీ ఉంది దీంట్లో ఇట్లా. దీని ప్రైస్ ఈసారి ఆషాఢం సేల్ ప్లస్ బోనాల్లో షాకింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 269 రూపీస్, 269 రూపాయలు. దీంట్లో చూడండి మొత్తం కలంకారీ ఉంటుంది. బల్క్లో స్టాక్ కావాలంటే ఈసారి కలంకారీలో ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర చూడొచ్చు. ఓన్లీ 269 రూపాయలు, 269 రూపీస్ కేవలం. 7 డేస్ సేల్ ఎస్ఏ టెక్స్టైల్స్లో only 7 days sale. Madam next item తెచ్చండి, ప్యూర్ మ్యాష్మెలో చూడొచ్చు. క్యాటలాగ్ ఐటమ్ చూడండి, ఇలా 6 పీస్ కలర్ సెట్ ఉంటుంది చూడొచ్చు మీరు. ప్యూర్ క్యాటలాగ్ సెట్ ఉంటుంది. ఒక శారీలో ఓపెన్ చేసి చూస్తాం మన అక్క చెల్లెలకు. Pure marshmallow catalogue box piece వస్తుంది ఇలా మొత్తం మీకు చూడండి. శారీ చూడండి, ఇది ఇట్లా మొత్తం కలంకారీ స్టైల్లో ఉంది చూడండి. శారీ ఇట్లా విత్ రీకో ఉంది బార్డర్ మొత్తం చూడొచ్చు మీరు. ఒక శారీలో చూస్తున్న మన అక్క చెల్లెలకు చూడండి. శారీ చూడండి, మన అక్క చెల్లెలు శారీ చూడంగా తెలుస్తుంది. శారీ చూడండి ఎలా ఉంటుంది. శారీ చూడండి మేడం, కింద బార్డర్ చూడండి మొత్తం ఫ్యాన్సీలో ఎలా ఉంది బార్డర్ చూడండి మొత్తం. ఇది ఇలా కలంకారీ స్టైల్లో ఉంటుంది శారీ చూడండి మొత్తం. దీంట్లో మధ్యలో మొత్తం చెక్స్ మొత్తం జరీలో ఉండొచ్చు చూడొచ్చు మీరు. ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది ఇది. ఓన్లీ చాలా చిన్న సెట్, 6కి 6 డిఫరెంట్ కలర్ చూడండి. కలర్ చూడండి ఎలా ఉన్నాయి మంచి చూడండి. శారీ మొత్తం చూడండి జరీ చెక్స్తో ఉంది మొత్తం. ఫ్యాన్సీ ఐటమ్, ఇలాంటి ఐటమ్ మార్కెట్లో మీకు ఎవ్వరు లభించరు. బార్డర్ చూడండి మొత్తం మీరు. ఓన్లీ ఎస్ఐ టెక్స్టైల్ ఆషాఢం ప్లస్ బోనాల్ 7 డేస్ 399 రూపాయలు కేవలం 399 రూపీస్. ఫుల్ బల్క్ స్టాక్ ఉంది. ఇలా క్యాటలాగ్ ఇట్లా చూపించిన మొత్తం బాక్స్ సెట్ ఉంటుంది ఇది. నెక్స్ట్ శారీ చూస్తున్నాను చూడొచ్చు. ఇది వచ్చేసి క్యాండీ క్రష్ చూడండి, మొత్తం క్రష్లో ఉంటుంది శారీ మొత్తం చూడొచ్చు. ప్యూర్ క్రష్ ఉంటుంది మొత్తం, వీవింగ్ ఉంది శారీలో చూడండి, మొత్తం వీవింగ్తో వస్తుంది శారీ మొత్తం. శారీ ఇట్లా ఓపెన్ చేస్తున్నాను చూడండి. శారీ చూడండి ఎలా ఉంటుంది.
శారీ చూడండి ఎలా వస్తుంది మొత్తం చూడండి. శారీ బార్డర్ చూడండి, మొత్తం ప్యూర్ వీవింగ్ ఉంది శారీ మొత్తం చూడొచ్చు మీరు. మన అక్క చెల్లెలు చూడండి వీడియోలో మొత్తం శారీ వచ్చేసి ప్యూర్ వీవింగ్ ఉంది. Pure candy crush item ఉంది చూడొచ్చు. మొత్తం బార్డర్ ఇట్లా చూడండి. ఇది చాలా చిన్న సెట్ ఉంటుంది, 4 పీస్ సెట్ చూడండి. 4 కలర్ చార్ట్ చూడండి, ఓన్లీ 4 పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి ఆషాఢం ప్లస్ బోనాల్లో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349 రూపాయలు, 349 కేవలం 7 డేస్ సేల్లో. నెక్స్ట్ శారీ చూద్దాం మేడం. నెక్స్ట్ ఇంకో వెరైటీ మంచి ఫ్యాన్సీలో తెచ్చాను. ఇది ఇట్లా బాక్స్ ఐటమ్ ఉంటుంది, క్యాట్లాగ్ ఐటమ్ అని చూడండి. వచ్చేసి Radha silk, pure Radha silk ఉంటుంది చూడొచ్చు. Only 6 piece set, 6 colour different ఉన్నాయి చూడొచ్చు. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాం మన అక్క చెల్లెలు చూడండి. శారీ ఇలా వస్తుంది మొత్తం ప్యూర్ విస్కోస్ చెక్స్ లో ఉంటుంది శారీ మొత్తం. చెక్స్ మొత్తం బార్డర్ వచ్చేసి వీవింగ్ లో జరీలో ఉంది చూడొచ్చు మీరు. చూడండి శారీ ఇట్లా చూడండి, మొత్తం శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మన అక్క చెల్లెలకి. శారీ చూడండి మొత్తం చెక్స్ వీవింగ్ ఉంది దీంట్లో మొత్తం శారీలో చూడండి. శారీ చూడండి మేడం ఎలా ఉంది శారీ చూడండి, మొత్తం చెక్స్ వీవింగ్ లో ఉంది మొత్తం శారీ. వచ్చేసి పళ్ళు ఉంది ఇలా చూడండి, పళ్ళు ఇట్లా హెవీ ఉంది చూడొచ్చు. శారీ చూడండి మొత్తం వీవింగ్ ఉంది, శారీ వీవింగ్ ఉంది మొత్తం దీంట్లో శారీలో చూడొచ్చు. ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది ఇది మేడం చూడండి. 6కి 6 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ ఆషాఢం ప్లస్ బోనాలు కంబైన్డ్ 7 డేస్ ఎస్ఐ టెక్స్టైల్లో దీని ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఉంటుంది 369 రూపాయలు మేడం, ఓన్లీ 369 రూపీస్ కేవలం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, పట్టు 1.5 గ్రామ్ పట్టు చూడండి. శారీలో ఓపెన్ చేసి చూపిస్తున్నాం మన అక్క చెల్లెలకు. ప్యూర్ పట్టు ఉంటుంది 1.5 గ్రామ్ చూడండి. శారీ చూడండి ఎలా ఉంది మొత్తం ఫుల్ షైనింగ్ ప్లస్ ప్యూర్ ఉంది. 1.5 గ్రామ్ పట్టు శారీ చూడొచ్చు మీరు. ఒక శారీలో ఓపెన్ చేస్తున్నాను ఎలా ఉంటుంది శారీ చూడండి. చూడండి పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది పళ్ళు చూడండి మీరు. పళ్ళు చూడండి రిచ్ పళ్ళు, బార్డర్ చూడొచ్చు మీరు. చూడండి శారీ మొత్తం ఓన్లీ 4 కలర్ సెట్ ఉంటుంది చూడండి. చాలా చిన్న piece set, only 4 piece set ఉంటుంది చూడండి. శారీ చూడండి ఎలా ఉంది, శారీ చూడండి మొత్తం ఎలా ఉంది. బ్లౌజ్ ఇట్లా ఇలా హెవీ ఉంది చూడండి. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది కాంట్రాస్ట్ లో. ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది, 4కి 4 డిఫరెంట్ కలర్స్. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి. 7 డేస్ ఆషాఢం సేల్లో తమ్ముడు ఎలా ఇస్తున్నాలి. దీని ప్రైస్ 7 డేస్ బోనాలు ప్లస్ ఆషాఢం సేల్లో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపాయలు, కేవలం 399 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, బనారస్ హెవీ చూడొచ్చు మీరు. ఫ్యాన్సీ బనారస్ శారీ చూడగానే మన అక్క చెల్లెలన్న బాబా ఓన్లీ వీడియోలో చూసాను తమ్ముడు ఎలాంటి ఐటమ్స్ తెస్తున్నాడు, ఇంత హెవీ హెవీ ఐటమ్స్ చూడండి. మొత్తం వీవింగ్ ఉంది, బార్డర్ చూడండి మొత్తం. ఒక శారీ ఓపెన్ చేసి చూస్తున్నా మన అక్క చెల్లెలకు చూడండి. శారీ చూడండి ఎలా ఉంది, శారీ చూడండి మేడం ఎలా ఉంది. పళ్ళు చూడండి ప్యూర్ వీవింగ్ ఉంది శారీ మొత్తం చూడొచ్చు మీరు. ప్యూర్ వీవింగ్ ఉంది, బనారస్ ఫ్యాన్సీ బనారస్ ఐటమ్ ఇది. ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి. ఓన్లీ చాలా చిన్న సెట్ ఉంటుంది ఇది చూడండి. కలర్ చార్ట్ చూడండి, ఓన్లీ 6 పీస్ కలర్ చార్ట్ ఉంటుంది చూడొచ్చు మీరు. Only 6 piece set.
ఎస్ఏ టెక్స్టైల్లో 7 డేస్ ఆషాఢం సేల్లో ఓన్లీ 366 రూపీస్, 366 రూపాయలు కేవలం 7 డేస్ సేల్లో. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి. ఫ్యాన్సీ మొత్తం చెక్స్లో ఉంటుంది శారీ మొత్తం ఫ్యాన్సీ. ఈసారి మన అక్క చెల్లెలు మొత్తం లాభమే లాభం. ఎస్ఏ టెక్స్టైల్ విజిట్ చేయాలి, లేదంటే ఆన్లైన్లో సరుకు తీసుకోవాలి. చూడండి శారీ చూడండి ఎలా ఉంది. శారీలో ఒకటి ఓపెన్ చేసి చూస్తే మన అక్క చెల్లెలు కళ్ళు తిరగాలి శారీస్ చూడండి. ఈసారి ఎస్ఏ టెక్స్టైల్లో చీర చూడండి మొత్తం ఎలా ఉంటుంది. శారీ చూడండి ఎలా ఉంది. శారీ చూడండి మేడం మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు ఉంది చూడండి, మొత్తం చెక్స్ లో ఉంది, మొత్తం జరీ వీవింగ్ ఉంది. బార్డర్ ఇట్లా చూడొచ్చు, మొత్తం జరీలో ఉంది చూడండి. శారీ చూడండి ఎలా ఉంది. ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది. చాలా చిన్న సెట్ ఉంది, మన అక్క చెల్లెలు ఈజీగా సేల్ చేసుకోవాలి కాబట్టి చూడండి. Only 6 piece colour chart, 6కి 6 డిఫరెంట్ కలర్స్. ఎస్ఏ టెక్స్టైల్లో 7 డేస్ ఆషాఢం ప్లస్ బోనాల్ సేల్లో ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు కేవలం. మేడం నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, హెవీ ప్యూర్ విస్కస్ లో ఉంటుంది చూడండి, మీనాగారి డిజైన్ లో ఉంది చూడండి. మొత్తం శారీ చూడండి ఎలా ఉంది. శారీ ఇట్లా ఒకటి చెప్తూ ఇస్తున్నా చూడొచ్చు మీరు. ప్యూర్ మీనాకారి ఉంటుంది మొత్తం చూడండి. శారీ చూడండి ఎలా ఉంటుంది. శారీ చూడండి మీరు ఎలా ఉంటుంది మొత్తం. ఒక శారీలో ఓపెన్ చేసి చూస్తాం మన అక్క చెల్లెలకు. పళ్ళు మాత్రం చూస్తే అదిరిపోవాలి కళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. బార్డర్ చూడండి ఎలా ఉంది శారీది, మొత్తం ప్యూర్ మీనాకారి ఉంది శారీ మొత్తం చూడొచ్చు మీరు. ప్రైస్ గిట్లా ఛాలెంజింగ్ ప్రైస్ ఎస్ఏ టెక్స్టైల్లో 7 డేస్లో చూపిస్తున్నాను. దీని బ్లౌజ్ వచ్చేసి హెవీ బ్లౌజ్ ఉంటుంది, 350-400 రూపీస్ ఓన్లీ బ్లౌజ్ ఉంటుంది దీన్ని. చూడండి బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నాం మన అక్క చెల్లెలకి. చూడండి బ్లౌజ్ చూడండి ఇలా హెవీ ఉంటుంది బ్లౌజ్. ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది చూడండి, ఇలా హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడొచ్చు మీరు. కలర్ చార్ట్ చూడండి దీన్ని, ఎంత మంచి కలర్ చార్ట్ ఉంటుంది. చాలా చిన్న సెట్ ఇది. దీని ప్రైస్ ఇట్లా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఎస్ఏ టెక్స్టైల్స్లో చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నాను. మన అక్క చెల్లెలు కళ్ళ తీరిపోవాలి, తమ్ముడు ఇలాంటి ప్రైజెస్లో ఎలాంటి ఇస్తున్నాడని. దీని ప్రైస్ వచ్చేసి 7 డేస్ ఆషాఢం ప్లస్ బోనాల్ కంబైన్డ్ సేల్లో 666 రూపాయలు ఓన్లీ 666, 666లో ప్యూర్ మీనాకారి 666 రూపాయలు ఓన్లీ ఎస్ఏ టెక్స్టైల్లో లభిస్తుంది. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, చాలా ప్యూర్ బనారస్ చూడండి. శారీ చూడండి, ప్యూర్ బనారస్ ఉంది మొత్తం చూడొచ్చు మీరు. శారీ చూడంగానే అబాబాబాబా, శారీ చూడండి ఎలా ఉంది మొత్తం. దీంట్లో కలర్ చార్ట్ డిజైన్స్ అన్ని వేరే వేరే ఉంటాయి చూడండి. పళ్ళు చూస్తే మన అక్క చెల్లెలు కళ్ళు తిరగాలి, కోమా అయిపోవాలి చూడండి. శారీ చూడండి మొత్తం heavy pure Banaras, Banaras sari pure. పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది, టూ సైడ్ బార్డర్ చూడండి. ఓన్లీ చాలా చిన్న సెట్ ఉంటుంది, 4 piece set, pure Banaras heavy sari ఉంటుంది ఇది. చూడండి శారీ చూడండి, దీంట్లో డిజైన్స్ కలర్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. వీడియోలు ఎంత ఉందో మనం చూపించలేం. దీని బ్లౌజ్ ఇట్లా చూడండి ఎలా ఉంటుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి ఇట్లా మొత్తం బార్డర్ వచ్చింది ప్యూర్ చూడొచ్చు. దీంట్లో కలర్ చార్ట్ చూడండి మేడం, డిజైన్స్ చూడండి, కలర్ చూడండి. ఓన్లీ 4 పీస్ సెట్ చూడొచ్చు, హెవీ. దీని ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తాను చూడండి. స్టాక్ అయితే మన దగ్గర బల్క్ లో ఉంది. 7 డేస్ ఆషాఢం ప్లస్ బోనాల్ సైజ్ లో శారీ చూడండి. ఇది ఇది ఇట్లా చూస్తున్నా చూడండి, సారీ ఒకటి చూడండి, దీంట్లో ఓపెన్ చేసి చూస్తున్నా. దీంట్లో ప్యాటర్న్స్, కలర్స్, డిజైన్స్ మాత్రం చాలా చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మన అక్క చెల్లెలకు ఒక శారీ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇంకో శారీ చూడండి, శారీ చూడండి ఇంకొకటి ఎలా ఉంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది, ఇక్కడ పక్కన పళ్ళు ఉంది. ఇంకోటి చూడండి, పళ్ళు ఇలా వచ్చింది, మొత్తం రిచ్ పళ్ళు ఉంటుంది. ప్యూర్ హెవీ బనారస్ చీర. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్ అయిపోవాలి. ఎస్ఏ టెక్స్టైల్లో ఛాలెంజింగ్ ప్రైస్ 677 రూపీస్. స్టాక్ అయితే బల్క్లో ఉంది చూడొచ్చు, బల్క్లో స్టాక్ 677 రూపీస్ ఓన్లీ, 677 రూపాయలు. 7 డేస్ సేల్లో కంపల్సరీ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి, వీడియో కాల్ చేసి మీరు చూసుకోవచ్చు. డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వచ్చేసి ప్యూర్ wholesale షాప్, మినిమం 5,000 లేదా 10,000 రూపీస్ పర్చేస్ చేయాలి. ఇలా సింగిల్ సెట్ కావాలంటే షాప్కి రండి. సింగిల్ చీరకు మాత్రం దయచేసి కాల్ చేయకండి, మెసేజ్ చేయకండి. ఈ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.